హాయ్ హలో అందరికీ, welcome back to one more video. ఈ వీడియోలో ఏంటంటే నేను ఈరోజు నువ్వులుండలు చేద్దాం అనుకున్నాను. నువ్వులుండల కోసం నేను ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను. తెల్ల నువ్వులు ఉంటాయి కదా, అవి అయితే తీసుకున్నాను. ఇవైతే లైట్గా ఫ్రై చేసుకోవాలి, మనకి చిటపట్లాడతాయి కదా, అప్పటి వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేనైతే ఎందుకు ఫ్రై చేస్తున్నా అంటే నువ్వులు ఫ్రై చేసుకోకపోతే లడ్డు అయితే పచ్చి పచ్చిగా ఉంటుంది, బాగోదన్నమాట. అందుకే ఫ్రై చేసుకుంటే టేస్ట్ తినడానికి చాలా బాగుంటుంది. ఇంకా నువ్వులు వేయించి పక్కన పెట్టేశాక అదే కప్పుతో, మనం ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు బెల్లాన్ని తీసుకున్నాను. బెల్లాన్ని నేను ఇక్కడ ఒక కప్పే తీసుకున్నాను. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే 1.25 తీసుకుంటే సరిపోతుంది. నేను కొంచెం తక్కువే వేసుకుందాం అనుకున్నా కాబట్టి ఒక కప్పు తీసుకున్నాను. ఇంకా బెల్లాన్ని కూడా ప్యాన్లో వేసేసి మంచిగా కరగనివ్వాలి. మనకి త్వరగా కరగడానికి ఇక్కడైతే నేను 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేశాను. మీకు కావాలంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, త్వరగా కరిగిద్ది అనమాట. ఇంకా ఇలా కలుపుతూ ఉంటే ఇంకా త్వరగా కరిగిపోతుందని అలా కలుపుతూ ఉన్నాను. ఇంకా మొత్తం కరిగిపోయిన తర్వాత, బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఇక్కడైతే 2 ఇలాచి దంచి వేసేసాను. ఇంకా ఇప్పుడైతే మనం వేయించి పక్కకు పెట్టుకున్న నువ్వులు కూడా బెల్లంలో వేసేస్తున్నాను. ఈ మొత్తం ఒకసారి మొత్తం నువ్వులకు పట్టేటట్టు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ పాకం ఏమీ పట్టలేదు, జస్ట్ నార్మల్గా చేసేసుకుంటున్నాను అనమాట. పాకం పడితే ఒకవేళ అది కుదరకపోతే మనకి మొత్తం వేస్ట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పి ఇలా ట్రై చేశాను. చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా ఆ మిశ్రమాన్ని అంతా నెయ్యి రాసుకున్న ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని చేతికి నెయ్యి రాసుకొని అయితే లడ్డూలు అయితే చుట్టేసుకుంటున్నాను. వేడిగా ఉన్నప్పుడే అయితే లడ్డూలు ప్రిపేర్ చేసేసుకోవాలి. చల్లారిపోతే అయితే చాలా గట్టిగా అయిపోయి లడ్డూలు చుట్టడానికి అయితే రాదనమాట. ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా అలా చెయ్యి కాలుతున్నా కూడా నెయ్యి రాసుకొని అలా చేసేసాను. ఫైనల్గా అయితే చాలా బాగా కుదిరాయి. ఒకసారి మీరు కూడా అయితే ట్రై చేసేయండి. బాయ్ అందరికీ, thanks for watching. Video నచ్చినట్లయితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా.